జూబ్లీహిల్స్ నియోజకవర్గం Erragadda Division కళ్యాణ్ నగర్లో AKY Foundation ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కళ్ళజోళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన మాజీ పార్లమెంట్ సభ్యులు, వర్కింగ్ ప్రెసిడెంట్ Anjan Kumar Yadav పద్నాలుగు క్యాంపులు ఏర్పాటు చేసి పన్నెండు వందల మందికి కళ్ళజోళ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రి Vivek Venkataswamy, Viswanatham, All India Congress General Secretary, T P C C working president Azharuddin, Bhavani Shankar, Gaira Nagaraju, ఇతర congress నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక దగ్గర ఏదో ఒక పని మీద అందరం కలిసి పనిచేస్తున్నాం. సో మా హెచ్సిఏలో కూడా వారి మెంబరు అరవింద్ కుమార్ గారు. సో और जरा ज्यादा करो, ये बस नहीं होता, समझ गए ना? అంటే నేను Anjan Kumar Yadav గారికి ఏమంటున్నా అంటే, ఇది స్టార్ట్ చేసినారు, ఇంకా నిరంతరం ఇంకా పెద్ద ఎత్తున నడపాలని చెప్పి వారిని కోరుతున్నాను. ఎందుకంటే చారిటబుల్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉన్నదో ఇలాంటి కార్యక్రమాలు తీసుకున్నప్పుడు అందరు అనుకుంటారు అరే దీంతో ఏం లాభం అని, కానీ దీంతో చాలా చాలా లాభం ఉంది అందరికీ. ఎందుకంటే ఎవరికైనా సహాయపడినప్పుడు మన అందరికీ కూడా ఏదైతే ఇంటర్నల్ మంచితనం ఏదైతే ఉన్నదో అది బయటకు వస్తుంది. మనకు కూడా మన బిజినెస్లో అన్నీ ఏ కార్యాచరణ తీసుకున్నప్పుడు కూడా అవి కూడా సక్సెస్ఫుల్ అవుతాయి. సో లైఫ్లో అందరూ బుద్ధం బుద్ధుడు వాళ్ళందరూ కూడా ఇదే అంటారు, ఎప్పుడు కూడా మనము ఎవరికన్నా సహాయపడగలిగితే సహాయం చేయాలని చెప్పి వారు శాస్త్రాలలో రాసి రాయడం జరిగింది. మనమందరం కూడా Anjan Kumar Yadav తీసుకొని మనం కూడా ఏదో ఒక కార్యాచరణ చేయాలి. మా నాన్నగారు ఇప్పుడే చెప్పినారు, కాకా వెంకటస్వామి గారు, నేను బిజినెస్లో ఉన్నప్పుడు నాకు ఆదేశాలు ఇచ్చినాడు, అరే ఎప్పుడన్నా బిజినెస్ మంచిగా చేసినప్పుడు మీరు ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి వారు ఆ రోజులలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు మా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేకమైన కార్యక్రమాలు ఏది ఏమున్నా కానీ ఫస్ట్ మా చారిటబుల్ ట్రస్ట్కి మేము కాంట్రిబ్యూట్ చేసిన తర్వాతనే ఇతర కార్యాచరణ.
AKY Foundation ఆధ్వర్యంలో వెయ్యి మందికి కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వంద మందికి కంటిలో క్యాటరాక్ట్ వస్తుంది కదా, ఆపరేషన్ పది మంది చేసుకుని ఇంకా తొంభై మంది ఉన్నారు. బ్లడ్ ప్రెషర్, షుగర్ ఎక్కువ ఉన్నారు, వారివి కంటిన్యూ చేస్తున్నాం. రేపటి నుంచి కార్యక్రమం కంటిన్యూ ఉంటుంది. ఇప్పుడే కార్మిక మంత్రి, మైన్స్ మినిస్టర్ జి Vivek Venkataswamy గారు, అదేవిధంగా అఖిల భారత congress కమిటీ సెక్రటరీ విశ్వనాథన్ గారు, జూబ్లీకి సంబంధించిన అనేక మంది నాయకులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగి అందరికీ ఉచిత అద్దాలు కూడా ఇస్తున్నాం. అక్కడ కూడా ఇప్పుడు పంపిణీ జరుగుతూనే ఉంది. అక్కడ వెయ్యి మందికి అని చెప్తున్నారు, ఇంకా ఎక్కువ మంది ఉన్నా మళ్ళీ తెస్తే వాళ్ళకు కూడా ఇస్తారు.
క్యాంపులు నన్ను నిన్న మొన్న చూడలేదు, పేపర్లో అన్ని డివిజన్లలో పెట్టి, ఇంకా తక్కిన డివిజన్లలో పెట్టి మళ్ళీ ఇంకో పెద్ద ప్రోగ్రామ్ చేస్తాం. ఈ ముఖ్య ఉద్దేశం అందరికీ బీద బడుగు బలహీన వర్గాల వారు కార్పొరేట్ హాస్పిటల్స్, ధనవంతులు ఉండే హాస్పిటల్ పోలేకపోతారు కదా, వాళ్ళకు వారి ఇంటింటికి పోయి కంటి ఆపరేషన్, కంటికి సంబంధించిన ఏదైనా వ్యాధి ఉంటే కూడా దాన్ని నయం చేయడానికి AKY Foundation ముఖ్య ఉద్దేశం. ఇదే కాకుండా రానున్న రోజుల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం.